హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు నవంబర్ 12వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంట్రోల్ ఆర్డర్ వేసి పంపిస్తా ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత పనులు అంటూ ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను మంచి వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అయితే పంపిస్తున్నాను. ఈ బండి కూడా అన్న పేరు వచ్చేసి ఫిరోజ్ ఖాన్, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ చేసి 3 మంత్స్ అయితే అయింది. ఈ రోజు అయితే అన్న వాళ్ళకైతే ఈ వీడియోస్ అయితే తీసేస్తున్నాను. ఇంత ముందు కూడా నేను అన్న అడ్వాన్స్ చేసిన తర్వాత కూడా 10 డేస్ కి నాకు వెహికల్ అయితే దొరికింది. అన్న అడ్వాన్స్ వేయడంలో కొద్దిగా లేట్ అయిపోయింది. ఇక్కడ బండి ఏ అయితే తీసేస్తున్నారు. తర్వాత నాకు కొద్దిగా టైం పట్టింది. అన్న మళ్ళీ క్వాలిటీ బండి దొరికిన వరకు మళ్ళీ కొద్దిగా టైం పట్టింది. ఈ రోజు అయితే నా ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే నేను తీసేస్తున్నాను. బండి చాలా బాగుంది. Ford Figo titanium, single owner, vehicle కొంచెం ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది, అది అన్న కూడా చెప్తాను. రీడింగ్ వచ్చేసి 72,000. నాలుగు సిలిండర్ ఉన్నాయి. Ford Figo titanium, single owner, vehicle insurance కూడా ఉంది. నాలుగు సిలిండర్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు ఇచ్చిన గ్లాస్ ఉన్నాయి. షోరూమ్ తో పాటు ఇచ్చిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. కలర్ వచ్చేసి వైట్ కలర్. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఆండ్రాయిడ్ అయితే అన్న వాళ్ళు అయితే వేయించి పంపించమని చెప్పారు. నేను ఈ రోజు ఈవినింగ్ కల్లా నేను ఆండ్రాయిడ్ వేయించి నేను ఈ రోజు అయితే డెలివరీ తీసుకున్నాము. 10వ తారీఖు రోజు అయితే అడ్వాన్స్ అయితే కట్టినాము. ఈ రోజు ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళు అయితే చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ అయితే నేను డెలివరీ తీసుకుని వెళ్తున్నాను. గేర్లు వచ్చేసి manual, diesel version, Ford Figo titanium 2016, single owner, vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 2,80,000కైతే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే ఇచ్చేసినాను. నేను మొన్న రీసెంట్ గా 4 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో అయితే పెట్టాను, డిజైర్ ఎల్జీ ఇది. నేను అది వీడియో పెట్టిన హాఫ్ అన్ అవర్ కి అన్న వాళ్ళైతే ఆ వెహికల్ కూడా తీసేస్తున్నారు. అది కూడా నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను. ఈ రోజు ఈ రెండు బళ్ళు వచ్చేసి నేను ఈవినింగ్ కల్లా నేను కంటైనర్ అయితే చేసి పంపుతా ఉంటాను. సరే, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే నా దగ్గర అడ్వాన్స్ చేసిన వాళ్ళు కూడా, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి నాకు వెహికల్స్ క్వాలిటీ వెహికల్ దొరికిన వరకు టైం అయితే పడుతుంది. ఏ బండి కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా అనేది డీటెయిల్స్ అయితే నా దగ్గర అయితే ఉంది. క్వాలిటీ వెహికల్ దొరుకుతున్నాయి వెంటనే నేను నాకైతే ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళకైతే నేనే ఫోన్ అయితే చేస్తాను. ఈ వెహికల్ కూడా నేను చాలా టైం పట్టింది. అన్న వాళ్ళకు చాలా బండ్లు అయితే చూసినాను, నాకు ఏది నచ్చలేదు. ఈ బండి నాకు చాలా బాగా నచ్చింది. అన్న వాళ్ళకి చెప్పినాను, అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, auto fold mirror, four air bag, steering control, auto climate control. Reading వచ్చేసి 72,000. కలర్ వచ్చేసి వైట్ కలర్. గేర్లు వచ్చేసి manual, diesel version. Colour reading వచ్చేసి 72,000. బండి చాలా అంటే చాలా బాగుంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి 2,80,000కు అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్. కలర్ వచ్చేసి వైట్ కలరు.
నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. Auto fold mirror, air bag వచ్చేసి నాలుగు వస్తాయి. పైన Ford Figo titanium, 72,000 reading, auto climate control, నాలుగు power window, power steering, central lock system ఇవన్నీ వర్కింగ్ అయితే ఉన్నాయి. ఏసీ కూడా వర్కింగ్ అవుతుంది. మొత్తం సీల్డ్ వస్తుంది. నేను అన్నకు వచ్చేసి మొత్తం డీటెయిల్స్ అయితే ఇచ్చినాను, వెహికల్ డీటెయిల్స్. ఇక్కడ రస్టింగ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అది అన్న కూడా నేను చెప్పినాను. టైటానియము, మొత్తం షీల్డ్ ఉంది. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. వెహికల్ డెలివరీ తీసుకుని వెళ్ళాలి నేను. కొంచెం స్పీడ్ అయితే చేస్తున్నాను. మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్.